ఏంటి క్యాలీఫ్లవర్తో పకోడానా? బుద్ధున్నోళ్ళు ఎవరైనా తింటారా? ఈ క్యాలీఫ్లవర్ పకోడాని మీరు ట్రై చేసి జెన్యూన్గా రివ్యూ నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. బాగుందా బాగలేదా అనేది. గుడ్ ఉన్న తీసుకుంటా, బ్యాడ్ ఉన్న తీసుకుంటా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి వీలైతే. నాకైతే టేస్ట్ అయితే బాగుందండి. హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ప్లీజ్ అండి, నన్ను మీ కుటుంబంలో ఒక దానిలో అక్కడ భావించి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఈరోజు ఫుల్ గోపి అంటే మా అమ్మ మా అత్త అయితే దీన్ని పూతగడ్డ అంటాము మా ఊర్లో అయితే. పూతగడ్డతో నేను ఈరోజు మీకు పకోడా వేసి చూపిస్తా. ఎప్పుడు మిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు కాకుండా దీంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ పంజాబ్లో ఇటు సైడ్ వాళ్ళు చేసుకుంటారు, నార్త్ వాళ్ళు. నేను మీకు ఇప్పుడు చూపిస్తా. ఈ క్యాలీఫ్లవర్ అయితే మా గార్డెన్లోనే వచ్చిందండి. చూడండి బాగా వచ్చింది. ఏం మందులు అయితే ఏం వేయలేదు. నేను మీకు ఆల్రెడీ మా గార్డెన్ చూపించిన, మా గార్డెన్లో క్యాలీఫ్లవర్ వచ్చిందని. అందుకే మా గార్డెన్లో వచ్చిన క్యాలీఫ్లవర్తో మీకోసం అయితే నేను ఇప్పుడు పకోడా వేసి చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా అండి పకోడా కావాల్సిన పదార్థాలు చెప్తా, మీ కాడ ఉంటే రెడీ చేసుకోండి. మామూలు అండి శనగపిండి, ఈ శనగపిండి నేను చూపిస్తా డీప్లో పెట్టి. నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ వంట సోడా, కొంచెం జీలకర్ర. మీకు కుదిరితే కలౌంజీ సీడ్స్ అంటామండి, వీలుంటాయండి, లేదంటే లేదు, ఇవి వేసుకుంటే సరిపోతుంది. లేదంటే బజ్జీలకు ఎలా వేసుకుంటారో అలానే. ముందుగా అయితే క్యాలీఫ్లవర్ని నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి, చిన్న చిన్న స్లైసెస్గా. ఇదేం లేదండి, ఇట్లా చేతితో తీసేయండి తుంటల్ని. నాదైతే ఫ్రెష్ది కాబట్టి పకోడా వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది పకోడా. మాకైతే ఇక్కడ బయట వర్షం పడుతుందండి, వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కాబట్టి నేను ఇలా వేస్తున్నా. వీటిని నేను ఇలా అయితే కట్ చేస్తున్నా, చూస్తున్నారు కదండి వీడియోలో. వీడియో మీకు క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటున్నానండి. ఇలా కట్ చేసేయండి చిన్న చిన్న స్లైసెస్, కొంచెం పతలాగే ఉండనివ్వండి. ఇలా చూడండి, ఈ విధంగా మనకి ఇలా ఉంటే షేప్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. తినడానికి కూడా పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. మా పిల్లలకైతే ఇది చాలా ఫేవరెట్. కట్ చేసిన వాటిని ఇలా ఒక దాంట్లో వేసుకోండి, ఎందుకంటే మనం కడుక్కోవడానికి ఈజీగా ఉంటుందని. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను చూపెట్టడం లేదు. ఓకే, మరి ఇవి అయితే ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నానండి. నేనైతే కడిగేసుకున్నాను వీటిని. నేను ఇక్కడ కొలతలు ఏం చెప్పట్లేదండి, అందాజుగా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇదైతే నేను మిల్లులో ఆడించినదండి, గిన్నెలో శనగపిండి. మాకు ఇక్కడ శనగబ్యాళ్ళు ఇస్తారు కదా, వాటిని నేను పిండి కొట్టించాను అనమాట. కాబట్టి బజ్జీలు మాత్రం, బజ్జీలకు కానీ పకోడాకు కానీ ఈ పిండి అయితేనే the best అని నేనైతే చెప్తా. మీకు ఇంకొక మాట అండి చెప్పడం మర్చిపోయినా, క్యాలీఫ్లవర్ మీరు పకోడాకి మంచిగా చూసి మరీ తీసుకోండి. ఫ్రెష్గా ఉంటేనే అది టేస్ట్ ఉంటుంది, లేదంటే బాగుండదండి. అది కూడా సీజన్ అయితేనే బాగుంటుంది. మనకి ఏ సీజన్లో వచ్చినట్టువి ఆ సీజన్లో వేసుకునాలి. కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్, నెక్స్ట్ వచ్చేసేసి వంట సోడా నేను కొంచెం వేస్తున్నా. మరి ఆయిల్ ఎక్కువ వేస్తే ఆయిల్ పట్టేస్తుంది. కలోంజి సీడ్స్ అండి, ఇవి హెల్త్కి చాలా మంచిది. మన కిడ్నీలలో నీట్గా చేస్తుంది, మన కిడ్నీలని కొంచెం సాఫ్ సఫాయి అయితే చేస్తుంది ఇది. నెక్స్ట్ కొంచెం జీలకర్ర. మా పిల్లలు చూడండి అరుస్తున్నారు. నెక్స్ట్ ఇదేనండి మన మెయిన్ ప్రాసెస్. పిండి జబ్బుగా ఉండకూడదు, అలాగని తిక్కుగా ఉండకూడదు. పిండి మాత్రం కొంచెం చూసి పిసుక్కోండి, కలుపుకోండి. పిసుక్కోవడానికి ఇది చపాతి పిండి కాదు కదా. నేను చాలా మటుకు వీడియో లెంత్ ఎక్కువ కాకుండానే ట్రై చేస్తానండి ఫటాఫట్ చేయడానికి. నేను ఆల్రెడీ బాలలో ఆయిల్ పోసి పెట్టేసినానండి. హీట్ అవుతుంటుంది నూనె అయితే. నూనె కాలుతుంది, అంత లోపల మనకి కాగిపోతుంది. నా భాష కొంచెం వెరైటీగా ఉండొచ్చండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను నా ఒరిజినల్ భాషనే పెట్టాలని ట్రై చేస్తున్నా, ఎందుకంటే అది ఇది ఏం కాదు, నా ఒరిజినాలిటీ నేను మీకు చూపెట్టాలనుకుంటున్నా. ఇగోండి పిండి ఈ విధంగా. ఇది ఇప్పుడు తిక్కు లేదు, అలానే లూజు లేదు. చూసేయండి ఒక్కసారి. ఇట్లా చెయ్యి పైకెత్తితే జారాల, అంతే మన పిండి రెడీ. ఇప్పుడు టేస్ట్ చేస్తాను నేను ఎలా ఉంది అనేది. కొంచెం పిండి నాకి చూస్తా. ఓకే అండి, ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు పకోడీ వేసేద్దామండి. ఇవి వేసేసుకోండి, ఎన్ని పడతాయి అన్ని. నాకు ఇన్ని పడతాయి దీంట్లో, ఇన్ని వేసేస్తున్నా. వేసేసి పిండి మొత్తం దీంట్లోకి సరిపోయినట్టుంది. మళ్ళీ తక్కువైతే తర్వాత కానీ కలుపుకుంటా నేనైతే. మీరు కావాలంటే ఒక్కొక్కటి దీంట్లో డిప్ చేసి కూడా వేయచ్చు. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి, చూస్తా. ఫస్ట్ కొంచెం వేసి ట్రై చేస్తా. హీట్ అయిందండి ఆయిల్, ఇప్పుడు వేసేయడమే ఇలా.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం ఇవి వేసిన వెంటనే కొంచెం హీట్ ఉంటేనే మేలు ఆయిల్, లేదంటే అడుగున కూర్చుండిపోతాయి. ఆ హీట్కి పైకి వచ్చేయలేవి. తర్వాత కావాలంటే మీరు మంట తగ్గించుకోండి. ఇదైతే ఇప్పుడు కాలిపోవాలా. నేను ఇంకొక పొయ్యి మీద అయితే గీ పెట్టినానండి. కనిపిస్తున్నాయి అనుకుంటున్నానండి. మంచిగా ఇవి వేగిపోవాలా. ఆ పకోడా మనకి వేగే లోపల నేను ఒకటి చూపిస్తానండి. నేనైతే ఇప్పుడున్న సోషల్ మీడియాలలో బాగా రెస్పెక్ట్ చేసేది ఇదైతే బాగుంటుంది అనేది యూట్యూబ్ ఒకటేనండి. మిగతావి కూడా ఉన్నాయి, కానీ నాకు అన్నిటికన్నా బాగా ఇష్టమైనది యూట్యూబ్ ఒకటేనండి. నేను ఆల్రెడీ మోజ్లో పెట్టినాను. మోజ్లో నాకు లైవ్ యాక్సెస్ వచ్చింది, లైవ్ కూడా చేసిన కొన్ని రోజులు, కానీ నాకు నచ్చలే అది. నాకు యూట్యూబే నచ్చుతుంది. అది ఎందుకో ఏమో అనేది మాత్రం నాకు తెలియదు. యూట్యూబ్లో ఏది ఉన్నా జెన్యున్గా ఉంటుంది, అది ఒరిజినల్ ఉంటుంది, బ్యాడ్ కానీ అది గుడ్ కానీ. అందుకే I love YouTube. Please అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను యూట్యూబ్ వల్ల చాలా నేర్చుకున్నానండి. అది ఒకటి రెండు అనేది చెప్పలేను. ఒక మనిషి తను బ్రతికిన కాడ నుంచి తను చచ్చే వరకు ఏవేవి కావాలో అవన్నీ మనకి యూట్యూబ్లో దొరికేస్తున్నాయి. అందుకే అసలు నేను ఏం నేర్చుకున్నానో చూపిస్తా ఫస్ట్. ఇది చూడండి, నేనైతే దబ్బ నిమ్మకాయ పచ్చడి అండి, నేనే పెట్టినమాట ఇంట్లో. దీన్ని మీకు నేను డీప్గా చూపించలేకపోవచ్చు. ఇది చూడండి, చూడండి ఎలా ఉంది అనేది. ఇది నేనే పెట్టినాను, మన యూట్యూబ్లో చూసి నేర్చుకుని మరీ పెట్టినా కుకింగ్ ఛానల్లో. నిజమండి, ఇది డబ్బా నిండగా పెట్టినా. ఆల్రెడీ నా పాత వీడియోలు చూసింటే ఈ వీడియో చూపించిందా. చట్నీ మాత్రం సూపర్ ఉంది, మా ఆయన డైలీ తింటాడు. ఇంకొక చట్నీ వచ్చేసి టమాటా అండి, తిప్పేసుకున్నా ఇది. ఇంకొకటి వచ్చేసి టమాటా చట్నీ అండి, టమాటా పికిల్. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. నేనైతే పర్ఫెక్ట్ అయిపోయినా. ఇగోండి, ఇది అంటే కొన్ని కొన్ని యూట్యూబ్లో ప్రాసెస్లు చూసినానండి. మెయిన్గా ఒక అక్క నాకైతే చెప్పడం ఏమంటే, ఫస్ట్ ఒక అక్క చూపించింది ప్రాసెస్ అయితే, అక్క ఎట్లా చెప్పిందో అదే కంటిన్యూ చేస్తున్నా, అస్సలు మార్చడం లేదు. తెలంగాణ వాళ్ళ ప్రాసెస్ అదైతే. కాకుంటే ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి నేను యూట్యూబ్లో చూస్తా. వాటిని వీటిని రెండు చూసుకొని ఎలా చేయాలనేది నేను నా ఓన్గా ప్రిపరేషన్ చేసుకుంటా. అందుకే I love YouTube అంటానండి. మీకు నా పచ్చళ్ళు నచ్చినాయా చూడండి. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి. నేను ఇక్కడ మా దగ్గరలో ఉన్న వాళ్ళకి పెట్టిస్తాను, మా కోటర్లో అక్క వాళ్ళకి. అక్క వాళ్ళు అన్నారు, Kala నువ్వు మాత్రం పచ్చళ్ళు సూపర్ చేసినావు కదా, సంపి పడేసినావు అంటారు. నిజంగా నేను బాగానే చేసినానండి పచ్చళ్ళు, అక్క వాళ్ళకి నచ్చినాయి. ఓకే, మరి ఇప్పుడు చూపించేస్తాయి పకోడా అయితే. మీరు చెప్పండి ఎలా ఉన్నాయి అనేది కామెంట్లో పెట్టండి నా వంటలు. ఇవి కొంచెం బాగా ఎర్రడాలుగా కాలనివ్వాలండి. మన ఛానల్లో అయితే నేను ఆల్మోస్ట్ ఆల్ కొన్ని ఇక్కడ నార్త్ వాళ్ళు ఏం తింటారు అవే పెడతానండి. ఎందుకంటే మనం తినేటివి మనకి తెలుసు. నా ఫేవరెట్ ఫుడ్ పెడతా, నాకు బాగా వచ్చిన వంటలే పెడతా, ఏవి పెట్టను. నేను ఏ వీడియో పెట్టినా అది జెన్యూన్గా పెడతా, 100కి 100% ఆ వీడియో బాగుంటేనే పెడతా, లేదంటే పెట్టనండి. ఇది చూడండి, నేను పక్కనైతే నెయ్యి అయితే చేస్తున్నా. గిన్నె మొత్తం మాడిపోయింది ఈరోజు. నెయ్యి తయారవుతుంది మనకి. ఇంకొక పక్క ఏమో పకోడా. ఈరోజు మా హస్బెండ్ రానన్నాడండి, మా బావ. డ్యూటీలోనే తినేస్తాను నేను Kala, ఈరోజు చికెన్ చేసినారు అన్నారు. అందుకే ఇంక మాకు ఒక్కరికే కదా అని పకోడా చేసుకుంటున్నా. ఉదయంది కొంచెం పెసరపప్పు ఉంది, నెక్స్ట్ చపాతీ చేస్తా. ఇదైతే నాది సెకండ్ వాయి అండి. ఫస్ట్ ఇది వేసినాను, పిల్లలు ఊరికే తనకలాడుతుంటే ఇచ్చేసిన. చూడండి, ఇదైతే ఇట్లా రెడ్ కలర్లో వచ్చేంత వరకు మనకి కాడ, cauliflower కాడ ఇట్లా రెడ్ కలర్ కొంచెం వచ్చిందనుకో, అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి, ఇంకా సరిపోతుంది. ఓకే అండి, మన cauliflower pakoda అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తా. చూడండి, ఇట్లా ఎంత మంచిగా రెడ్ రెడ్గా వచ్చినాయో. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. నేను ఫస్ట్ ఆల్రెడీ చూసినాను, నా వీడియో కొంచెం క్లారిటీ లేనట్టుంది.
ఈ వీడియోని ఎవరెవరైతే ఎండ్ వరకు చూసినారో, చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి.
Okay, బాయ్.